పెన్షన్ సొమ్ము పంపిణీ సందర్భంగా పాలకొల్లులో దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు పెరిగిన పెన్షన్ సొమ్మును రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు.
ఉదయం ఆరు గంటలకు అటవీపాలెం గ్రామంలో మంత్రి రామానాయుడు దివ్యాంగునికి పల్లెంలో కాళ్లు కడిగి పదిహేను వేల రూపాయలు అందజేసి ప్రారంభించారు. దివ్యాంగులకు పదిహేను వేలు, వృద్ధులు వితంతువులకు ఐదు వేల రూపాయలు మంత్రి రామానాయుడు అందజేశారు. నేడు అన్న మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు విడతల వారీ పెంపు కాకుండా ఒకేసారి పెంచుతూ మానవత్వం చాటుకున్నారు. కోటి రూపాయలు విలువ చేసే రెండు ఎకరాల సాగులో శ్రమించి ప్రకృతి కరుణిస్తే ఏడాదికి నలభై వేలు ఆదాయం మాత్రమే వస్తుందని మంత్రి రామానాయుడు అన్నారు.
జగన్మోహన్ రెడ్డి లాగా విడతల వారి పెంపు పింఛను కాదు, ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఈవేళ ఒకటవ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతువులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పింఛను దాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత మూడు నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మకం. ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా, అంటే ఏదైతే మరి ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈవేళ ఆ వృద్ధులు వితంతువులకి, ఎవరైతే మూడు వేల రూపాయలు ఉండేటువంటి దివ్యాంగుల పింఛన్ని ఈవేళ ఆరు వేల రూపాయలకి పెంచి వాళ్ళకి ఇవ్వడం కానీ, నిజంగా ఇప్పుడే నేను ఆ దివ్యాంగులతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉన్నారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి ఆ మూడు వేల రూపాయలు పెంచినే తప్ప ఆ దివ్యాంగుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేల దివ్యాంగులు పెంచండి ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెంచారని ఈవేళ దివ్యాంగుల కుటుంబం నుంచి ఆనంద బాష్పాలు మరి వాళ్ళతో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది.